మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, స్తోత్రమయ్యా, మీకు వందనాలు. ఈ సంవత్సరాన్ని కూడా మమ్మల్ని ప్రేమించి మాకు ఇచ్చిన చక్కని క్యాలెండర్స్ కొరకై మిమ్మల్ని స్తుతిస్తున్నాను నాయన. అనుదినము చక్కని వాక్యాలు, వాగ్దానాలు క్యాలెండర్లో ఉంటుండగా దేవా అనుదినము మీ వాక్యాన్ని చదవడం అర్థం చేసుకుని, దేవా అలవాటు చేసుకుని, చదివిన వాక్యాన్ని అర్థం చేసుకుని వాక్యానుసారంగా బ్రతికే అనుభవం మా అందరికీ మీరు ప్రసాదించండి.
ఎస్,
క్యాలెండర్ ప్రతి ఇంట్లో ఉండాలి నాయన. చక్కగా ఆ మాటలు ప్రతిదినము చదువుకోవడానికి దేవా సమయం ఉన్నప్పుడు చదువుకోవడానికి మీరు కృప చూపండి. అలాగే దేవా మేము నెరుగని బిడ్డలకు కూడా దేవా ఈ క్యాలెండర్స్ ప్రజెంట్ చేయడానికి కూడా మీరు మమ్మల్ని బలపరిచి మహిమ పొందమని, క్యాలెండర్స్ని మీరు ఆశీర్వదించమని, ఏ గృహంలో ఇవి ఉంటాయో ఆ కుటుంబాలను కూడా దీవించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్. సరే, మైక్ పట్టుకొచ్చు. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామం పేరిట 2025 సంవత్సరపు క్యాలెండర్స్ ప్రతిష్ఠ చేయుచున్నాము తండ్రి. అందరం చప్పట్లు కొడదాం గట్టిగా. మైక్ నీ దుఃఖ. ఆమేన్. జనవరి ఫిబ్రవరి నీ దుఃఖ దినములు సమాప్తములగును. Thank you. March April నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయునుగాక. ఎస్. మే జూన్ జనమా, నీవిక నేమాత్రము కన్నీళ్లు విడవవు. ఆయన నీ మొరవిని నిశ్చయముగా నిన్ను కరుణించునుగాక. ఆమెన్.
ఎస్. జూలై ఆగస్ట్ నిశ్చయముగా నేను యెరూషలేమును ఆనందకరమైన స్థలముగాను ఆమె ప్రజలను ప్రహర్షించువారిగాను సృజించుచున్నాను. ఆమెన్. యెరూషలేము అంటే ఏది? సంఘం. పాత నిబంధనలో ఆ యెరూషలేం. ఆ యెరూషలేముకి ప్రతిబింబం ఏదయ్య అంటే జీవం కలిగిన దేవుని సంఘం. సంఘాన్ని ఆనందకరమైన స్థలంగా దేవుడు ప్రతిష్ఠించునుగాక. ఆమె ప్రజలను హర్షించువారిగా దేవుడు చేయునుగాక. రైట్. సెప్టెంబర్ అక్టోబర్ నా పూర్ణ హృదయముతోనూ నా పూర్ణ ఆత్మతోనూ ఈ దేశంలో నిశ్చయంగా వారిని నాటెదను. ఆమెన్. నవంబర్ డిసెంబర్ నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింప చేయుదును. రాగల ఈ సంవత్సరం నిశ్చయం, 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 నిశ్చయంగా దేవుడి కార్యాలు జరిగించునుగాక. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం.
ప్రతి క్షణము నిత్యానందమే, వేసే ప్రతి అడుగు విజయానందమే, తలచిన ప్రతి క్షణము నిత్యానందమే, వేసే ప్రతి అడుగు విజయానందమే. నా పక్షమై ఉన్నవాడు బలశూరుడు, వర్ణించలేని బహు సుందరుడు.